నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్లోని ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు Andhra Pradesh Cm Nara Chandra Babu Naidu గారు శుభవార్త చెప్పడం జరిగింది. వివరాల్లోకి వెళితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ ఉద్యోగులకు సంబంధించిన బకాయిలు ఏవైతే ఉన్నాయో వాటిని చెల్లిస్తూ ఉన్నామని చెప్పేసి సీఎం చంద్రబాబు గారు వెల్లడించారు. ఇప్పటి వరకు ఉద్యోగులకు సంబంధించి 22,507 కోట్ల బకాయిలు తీర్చేసినట్లు ఆయన తెలిపారు. కొన్ని నెలలుగా ప్రభుత్వ ఉద్యోగులకు జీతాల ఆలస్యం పైన స్పందిస్తూ ఎట్టి పరిస్థితులలోనూ 1వ తేదీన జీతాలు ఇవ్వాల్సిందేనని చెప్పేసి అధికారులను ఆదేశించారు. త్వరలో మెగా డిఎస్సి నిర్వహణకు ఏర్పాట్లు చేయాలని చెప్పేసి అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఇటీవల కాలంలో మనం చూసుకుంటే సోషల్ మీడియా వేదికగా ఒక విషయం అయితే ట్రెండ్ అవుతూ ఉంది. ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళను పట్టించుకోకుండా సాధారణ ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్లకు పెన్షన్లు ఇచ్చేదానికి 30వ తేదీ, 31వ తేదీ లేకపోతే 1వ తేదీన సీఎం చంద్రబాబు నాయుడు గారు స్వయంగా వెళ్లి పెన్షన్లు ఇస్తూ ఉన్నారు. అలాగే ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క జీతాలు ఆలస్యంగా వాళ్ళ యొక్క అకౌంట్లలో వేస్తూ ఉన్నారని చెప్పి ఇటీవల వస్తూ ఉన్న విమర్శలు ఏవైతే ఉన్నాయో వాటికి స్పందిస్తూ ఎట్టి పరిస్థితులలోనూ ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు 1వ తేదీన వాళ్ళ యొక్క ఖాతాలలో జీతాలు జమ చేయాలని చెప్పి ఆయన ఆదేశాలు జారీ చేశారు. అలాగే CM Nara Chandra Babu Naidu గారి నిర్ణయం పైన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులు హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇటీవల మనం చూసుకుంటే 2 రోజులు, 3 రోజులు, వారం రోజులు కూడా జీతాలు ఆలస్యం అవుతూ ఉన్నాయని చెప్పి, మరికొంతమంది 15 రోజులు కూడా జీతాలు ఆలస్యం అవుతూ ఉన్నాయని చెప్పి తమ యొక్క ఆవేదననైతే వ్యక్తం చేశారు. ప్రస్తుతం సీఎం గారు తీసుకున్న నిర్ణయం పట్ల ప్రభుత్వ ఉద్యోగులు సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.